హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడు భూమి, నువ్వే కాదు నీ పరిస్థితిలో ఎవరున్నా సరే నేను ఇలాగే బ్రతికిస్తాను. నాకు మనసు బుద్ధి లేకపోయినా సరే ఇంకా మానవత్వం మిగిలి ఉంది. యాక్చువల్లీ అదే మానవత్వంతో నేను నీకు ఇప్పుడు సారీ కూడా చెప్తున్నాను అని చెప్పేసి ఇక గగన్ అయితే రెండు చేతులెత్తి భూమికి సారీ చెప్పి, ఇప్పుడు నువ్వు ఇలా బెడ్ మీద ఉన్నావు కదా, అందుకోసం నేను సారీ చెప్తున్నాను, ఇక్కడ నుంచి నువ్వు మా ఇంటికి రావద్దు ప్లీజ్, ఎక్కడికైనా వెళ్ళిపో అని చెప్పేసి ఇక గగన్ అయితే డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంటే ఇక భూమి అయితే గగన్ చేయి పట్టుకొని, బావా మన మధ్య ఉన్న ప్రేమ అనుబంధం అన్నీ అంతమైపోయినట్టేనా అని చెప్పేసి అడుగుతుంది. అవును భూమి, అన్నీ అంతమైపోయినట్టే, దానికి మొదటి అడుగు నువ్వే వేశావు, ఎన్నోసార్లు ఎదురు చూసి చూసి చివరి నిర్ణయాన్ని నేనే తీసుకున్నాను అని చెప్పి గగను అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, రే ఆగరా ప్లీజ్ రా, మన భూమిరా అని చెప్పేసి శారద బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ గగను శారద మాటలు వినిపించుకోకుండా శారదని బలవంతంగా అక్కడ నుండి లాక్కొని ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాతేమో చెర్రీ భూమికి ఫోన్ చేస్తూ ఉంటే ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక చెర్రీ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏంట్రా టెన్షన్ పడుతున్నావు, భూమి ఫోన్ లిఫ్ట్ చేయలేదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ కూడా అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, భూమి ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అన్నయ్యకి ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గగన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ గగన్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అన్నయ్య భూమి ఇద్దరూ కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు నాన్న, మామయ్య ఏమో భూమిని అక్కడ డ్రాప్ చేశాడు, అక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు అని చెప్పేసి చెర్రీ అంటుంటే, అసలు అక్కడ ఏం జరుగుతుందో నేను చెప్తాను వినరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అయితే మీ మామయ్య భూమిని అక్కడ దింపేసి బయటికి రాగానే ఇక మీ శారదా పెద్దమ్మ భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి, నువ్వు మా ఇంటి కోడలివి, అత్తగా నేను, భర్తగా నా కొడుకు, నిన్ను పదిలంగా చూసుకుంటామమ్మా అని చెప్తాడు. ఇక అప్పుడు వెంటనే మీ అన్నయ్య అయితే, అమ్మ నేను భూమికి మత్తులో తాళి కట్టేశాను, అదేదో తెలియకుండా జరిగిపోయింది అని చెప్పేసి గగన్ అంటాడు. శారదకి మళ్ళీ డైలాగ్ చెప్పే అవకాశం ఇవ్వకుండా మళ్ళీ మీ అన్నయ్య గగను అమ్మ అది కాదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే మీ పెద్దమ్మ, రే నోరు మూసుకోరా, మీ ఇద్దరికి పెళ్ళైపోయింది, మీ ఇద్దరు దంపతులు, ముందు మీ ఇద్దరికి దిష్టి తీసి నా కోడల చేత ఇంట్లో దీపం పెట్టించాలి అని చెప్పేసి భూమిని లోపలికి తీసుకెళ్ళి ఉంటుందిరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏం నాన్న అక్కడ అంతా ఈజీగా సజావుగా జరిగిపోయినట్టు చెప్తున్నావేంటి అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, రే నాన్న అక్కడ ఉండేది కేపీ కొడుకురా, ఆ మాత్రం తెలీదా ఏంటి, ముందు నువ్వు టెన్షన్ పడకుండా అలా కూర్చోరా, నీ కాలు బాగాలేదు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో ఇక భూమి గగన్ అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ వెళ్ళి ఒక పార్కులో కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే భూమి అంతరాత్మ బయటకు వచ్చి నిన్ను చూస్తుంటే జాలేస్తుంది భూమి అని చెప్పి అంటుంది. వద్దు, దేన్నైనా భరించవచ్చు కానీ మన మీద మనమే జాలిపడే పరిస్థితిని నేను భరించలేను అని చెప్పేసి భూమి అంటుంది. ఇంకా ఏం మిగిలిందని ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు భూమి? అమ్మ నాన్నలా ఆచూకీ వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చావు, అమ్మ ఎవరో తెలుసుకున్నావు, నాన్నని కలుసుకున్నావు, అంచులు లేని ఆకాశమంత ప్రేమని అదే నాన్న నుంచి అందుకున్నావు కూడా. అయినా కూడా నీ దురదృష్టం ఏంటంటే ఆయన శత్రువు గగన్ ప్రేమలో నువ్వు పడ్డావు. ఎవరో ఒకరిని దక్కించుకునే అవకాశం నీకుంది అని చెప్పి కాలం పదే పదే నిన్ను హెచ్చరించినా కూడా నువ్వు దాన్ని కూడా లెక్క చేయలేదు. మీ నాన్న పెళ్లికి ఒప్పుకుంటాడు అని చెప్పి ఒకసారి, మీ నాన్న ప్రాణం ప్రమాదంలో ఉంది అని చెప్పి మరొకసారి అందుకోవాల్సిన గగన్ చెయ్యిని నువ్వే నీ చేతులారా జారవిరుచుకున్నావు. అయినా నీకు కాలం ఇంకొక అవకాశం ఇచ్చి ఆ గగన్తో నిన్ను పెళ్లి వరకు నడిపించింది. కానీ నువ్వు మీ శారద అత్తయ్య పసుపు కుంకాలు నిలబెట్టాలి అనుకుంటూ దాన్ని కూడా కాళ్ళదన్నుకున్నావు. గగన్ మనసులో నువ్వు ఒక మాయలేడిగా మిగిలిపోయావు. ఈరోజు గగన్ని పెళ్లి చేసుకున్నావు అని చెప్పి మీ నాన్న దృష్టిలో చచ్చిపోయావు. నువ్వేం చెప్పినా ఒకప్పుడు నిజమని నమ్మే గగన్ దృష్టిలో ఒక అబద్ధాల కోరులాగా మిగిలిపోయావు. ఒకరోజు ఎలా అయితే ఈ ఊరికొచ్చావో ఇప్పుడు కూడా అలాగే ఒంటరిగా నిలబడిపోయావు. ఏం సాధించావు భూమి అని చెప్పేసి ఇక భూమి అంతరాత్మ అడుగుతూ ఉంటే సమాధానం నువ్వే చెప్పి తిరిగి ప్రశ్నలు నన్ను అడుగుతావేంటి అని చెప్పేసి ఇక భూమి అయితే నాన్న గురించి తెలుసుకున్నాను, అంతులేని ప్రేమను పొందాను అని చెప్పేసి భూమి చెప్పగానే, కానీ ఇప్పుడు ఆ ప్రేమని పోగొట్టుకున్నావు కదా అని చెప్పేసి అంతరాత్మ అడుగుతుంది. కానీ పొందినవి ఎప్పటికీ కోల్పోవడం అంటూ ఉండదు, చిన్న చిన్న ఎడబాట్లు తాత్కాలిక విరామాలు మాత్రమే ఉంటాయి అని చెప్పేసి భూమి అంటుంది. అవును, అడగడమే మర్చిపోయాను, మీ నాన్న ప్రాణం ప్రమాదంలో ఉంది కదా, మరి దాన్ని ఎలా కాపాడుకుంటావు అని చెప్పేసి అంతరాత్మ అడగగానే, కాపాడుకుంటాను, నా పోరాటంలో న్యాయం ఉంది, అపూర్వ అనే అన్యాయాన్ని ఎదిరించే ధైర్యము నాకుంది, న్యాయం ధర్మం ఉన్న చోట కాలం సాయంగా నిలబడుతుంది, కాపాడుకునే అవకాశాన్ని అందిస్తుంది అని చెప్పేసి భూమి అంటుంది. సరే అయితే మరి గగన్ నమ్మకాన్ని తిరిగి ఎలా సంపాదించుకుంటావు అని చెప్పేసి అంతరాత్మ అడగగానే దీనికి కూడా అదే సమాధానం, నా ప్రేమలో నిజాయితీ తప్ప స్వార్థం లేదు, ఆయన ప్రేమను గెలుచుకోవడానికి ఆ కాలమే నాకు సాయంగా నిలబడుతుంది. ఇక ఏం సాధించావని అడిగావు కదా, సాధించాను, గగన్ బావని సొంతం చేసుకునే అవకాశాన్ని ఇంకా సాధించే ఉంచుకున్నాను. గగన్ బావతో నా పెళ్లి జరిగిపోయి ఉండకపోయింటే కన్నా నిన్న ఉదయ్తో రాజస్థాన్లో నా పెళ్లి జరిగుండేది, ఇప్పుడు హైదరాబాద్లో నా అంత్యక్రియలు జరుగుతూ ఉండేవి. నేను నా బ్రతుకుని సాధించుకున్నాను, గగన్ బావని నాన్నని చేరుకోవడానికి తిరిగి బ్రతుకులో నడుస్తున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. చూడు, నీ ఆత్మవిశ్వాసానికి నా జోహార్లు, నడువు నీ బాటలో నువ్వు నడువు, అప్పుడు నేను కూడా నీకు తోడుగా ఉంటాను, నువ్వు చెప్పినట్టుగా కాలమే నీకు సాయం చేస్తుంది, నీతో నేనుంటాను అని చెప్పి భూమి అంతరాత్మ అక్కడ నుండి మాయమైపోతుంది. తర్వాతేమో ఇక శారద అయితే భూమి అని చెప్పేసి భూమి కోసం భోజనం తీసుకొని వచ్చి భూమి అని చెప్పేసి ఎంతో ప్రేమగా పిలుస్తూ ఉంటుంది. దాంతో భూమి పరిగెత్తుకుంటూ వెళ్ళి శారద దగ్గరికి, అత్తయ్య ఎందుకు ఏడుస్తున్నారు అని చెప్పేసి అడగగానే, ఏడవక ఏం చేయనమ్మా అని చెప్పేసి ఇక భూమిని శారద దగ్గరికి తీసుకొని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. నేను నీకోసం భోజనం తీసుకొచ్చానమ్మా, హాస్పిటల్కి వెళ్తే నువ్వు వెళ్ళిపోయావు అని చెప్పారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియక కంగారులో పిచ్చిదానిలాగా వెతికాను, పదమ్మారా నీకోసం భోజనం తీసుకొచ్చాను, భోంచేద్దు కానీ అని చెప్పేసి శారద అడగగానే, వద్దత్తయ్య నాకు ఆకలిగా లేదు అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు తినాల్సిందే అమ్మా, నీకోసం కాదు నా కోసం, నేను కూడా ఏమీ తినలేదు, అని చెప్పి శారద చెప్పగానే రండత్తయ్య అని చెప్పేసి ఇక భూమి శారద ఇద్దరు కూడా ఒక బెంచ్ మీద కూర్చొని ఒకరికొకరు తినిపించుకుంటూ భోజనం చేస్తారు. తర్వాత ఏమో భూమి, అత్తయ్య మీరు నా కోసం వెతికారు అని తెలిసినా నన్ను కలిశారు అని తెలిసినా కూడా బావకి కోపం రావచ్చేమో, మీరు వెళ్ళండి అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే ఎక్కడికి వెళ్ళేది, నేను ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను అని చెప్పేసి శారద అంటుంది. నాకే దిక్కులేదు అత్తయ్య, మీరెక్కడ ఉంటారు అత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే నువ్వెక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటానమ్మా, నా కొడుకు నిన్ను భార్యగా ఒప్పుకోకపోవచ్చేమో కానీ నువ్వే నా కోడలివి అని చెప్పేసి శారద అంటుంది. దాంతో భూమి అది కాదు అత్తయ్య అని చెప్పేసి చెప్పబోతుంటే ఇంకేం చెప్పొద్దమ్మా, గగను నిన్ను ఇంటికి తీసుకొచ్చే వరకు నేను కూడా నీతో పాటే ఉంటాను అని చెప్పేసి ఇక శారద కూడా భూమితో పాటు అలా పార్కులోనే ఉండిపోతుంది. తర్వాత ఏమో ఇక గగను హాల్లో కూర్చొని ఇక శరత్చంద్ర అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్గా అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక శారద కనపడకపోవడంతో పూరి అమ్మ ఎక్కడికి వెళ్ళింది కనపడడం లేదు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. అమ్మ గుడికెళ్ళినట్టుందన్నయ్య, ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పేసి పూరి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా చెర్రీ అయితే గగన్ దగ్గరికి వచ్చి గగన్ని హక్ చేసుకుని కంగ్రాచులేషన్స్ అన్నయ్య, మీ ప్రేమ సక్సెస్ అయింది, మీ ఇద్దరు పెళ్లి చేసేసుకున్నారు, మీ ఇద్దరు పెళ్లి చేసుకుని ఒక్కటవ్వాలి అన్న నా కోరిక నెరవేరిపోయింది, మీ ఇద్దరిని వేరే చేయాలి అనుకున్న మామయ్యే మీ ఇద్దరిని కలిపేశాడు చూడు, అది చాలా కిక్కిచ్చే విషయం అన్నయ్య. అసలు నీకు ఒక విషయం తెలుసా, మామయ్య భూమిని ఇక్కడికి తీసుకురావడానికి మీ ఇద్దరిని కలపడానికి కారణం నాన్నే అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక ఆ మాటతో గగన్కి కోపం వస్తూ ఉంటుంది. నిజమన్నయ్య, భూమి మెడలో తాళిని చూసిన మామయ్య ఆ తాళిని తెంపైపోతూ ఉంటే ఇక అప్పుడే నాన్న అమ్మ మెడలో తాళిని పట్టుకొని భూమి మెడలో తాళి తెంపేశావు అంటే కన్నా నీ చెల్లెలు తాళి తెంపేస్తాను అని చెప్పి బెదిరించాడు. దాంతో మామయ్య చేసేది ఏం లేక వెనక్కి తగ్గి భూమిని ఇక్కడికి తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే అన్నయ్య నీకు నాన్నంటే ఇష్టం లేకపోయినా నీకు నచ్చకపోయినా నీ పెళ్లి మాత్రం నిలబెట్టింది ఆయనే. మీరు పెళ్లి చేసుకుని ఒక్కటైతే భూమిని ఈ ఇంటికి పంపించింది, మీ ఇద్దరిని ఒక్కటి చేసింది మాత్రం నాన్నే. ఆయన నీకు నచ్చడనుకో, అయినా ఆయన ప్రస్తావన తీసుకొస్తే కన్నా నీకు అస్సలు నచ్చదు, అలాంటిది ప్రశంసిస్తే నచ్చుతుందా ఏంటి? సర్లే ఇదంతా కాదు కానీ భూమిని పిలిస్తే కన్నా మీ ఇద్దరిని పక్కపక్క నిలబెట్టుకుని ఒక సెల్ఫీ తీసుకుని కంగ్రాట్స్ చెప్పి స్టేటస్లో పెట్టేసుకుంటాను, ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అందరినీ పిలిపించి ధూమ్ ధామ్గా పార్టీ చేస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ పూరి భూమి ఎక్కడుందో పిలువు అని చెప్పేసి అంటాడు. దాంతో పూరి సైలెంట్గా ఉండడంతో అర్థమైందిలే, పెళ్లి కూతురు అన్నాక ఆ మాత్రం సిగ్గుంటుంది కదా, లోపలుందేమో కదా, నేనే పిలుస్తాను ఆగు అని చెప్పేసి భూమి మిసెస్ భూమి గగన్ ఇంకా సిగ్గుపడింది చాలు కానీ బయటికి రండి అని చెప్పేసి చెర్రీ పిలుస్తూ ఉంటాడు. ఎంతకీ భూమి రాకపోయేసరికి ఏంటన్నయ్యా ఎంత పిలిచినా కూడా భూమి బయటికి రావట్లేదు, బయటికి ఏమైనా వెళ్ళిందా అని చెప్పేసి చెర్రీ అడగగానే అసలు ఈ ఇంట్లో మీ ఇంటి మనిషి ఎందుకుంటుందిరా అని చెప్పేసి గగన్ అంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత భూమి అత్తారింట్లోనే కదా అన్నయ్య ఉండాల్సింది అని చెప్పేసి చెర్రీ అంటాడు. అసలు మాకు పెళ్ళే జరగలేదురా అని చెప్పి గగన్ అంటాడు. మరి ఆ తాళిబొట్టు ఎలా వచ్చింది అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అడగగానే నేను అసలు తాళే కట్టలేదురా తనే మూడు ముళ్ళు వేసుకుని మాకు పెళ్ళైపోయిందని చెప్పింది అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో చెర్రీ షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, మామయ్య తనని ఇక్కడే కదా వదిలేసి వెళ్ళింది అని చెప్పి చెర్రీ అడగగానే నేను తనని రోడ్డు మీద వదిలేశానురా, ఇన్ఫ్యాక్ట్ ఈ పాటికే తను మీ ఇంటికి వచ్చేసి ఉండాలి అని చెప్పేసి గగన్ అంటాడు. రాలేదన్నయ్య, నేను ఇప్పుడు అక్కడ నుండే కదా వచ్చింది అని చెప్పేసి చెర్రీ అంటాడు. రే చెర్రీ, తనేం చిన్నపిల్ల కాదురా తప్పిపోవడానికి, దారి తెలుసు కదరా, తన దారిలో తనే ఇంటికి వస్తుంది అని చెప్పేసి గగన్ అంటాడు. అసలు ప్రేమించిన అమ్మాయిని రోడ్డు మీద వదిలేయడానికి నీకు మనసు ఎలా వచ్చిందన్నయ్య, అసలు ఎక్కడుందో ఏంటో అని చెప్పేసి చెర్రీ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శివ క్యాంటీన్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే హలో ఎవరి కోసం వెయిటింగ్ అని చెప్పేసి అక్కడికి వచ్చిన బిందు అడగగానే అవునండి మీకోసమే, నా బ్యాగ్ కోసం వెయిట్ చేస్తున్నాను, నా బ్యాగ్ ఇస్తే త్వరగా వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇక శివ అయితే బ్యాగ్ తీసుకొని బుక్ ఓపెన్ చేసి చూసి బిందు నీ హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది అని చెప్పేసి శివ అంటాడు. దాంతో బిందు కూడా thanks రా, నీ రైటింగ్ ఎలా ఉందో ఇప్పుడు నేను చూసి చెప్తాను అని చెప్పేసి బిందు బుక్ ఓపెన్ చేయగానే ఇక అందులో అయితే రికార్డు రాసిన పేపర్స్ అన్నీ చిరిగిపోయి ఉండడం చూసి రే రికార్డు అంతా చిరిగిపోయింది ఏంట్రా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి చిరిగిపోయిందా అని చెప్పేసి శివ షాక్ అయిపోయితే కన్నా ఇక అప్పుడే అక్కడికి వచ్చిన పూరి అయితే ఏంటి ఇద్దరు షాక్ కొట్టిన కాకులాగా అలా ఉండిపోయారు, ఏమైంది అని చెప్పేసి పూరి అడుగుతుంది. అయ్యో పాపం బిందు రికార్డు చిరిగిపోయిందంట, ఎవరు చేశారో తెలియట్లేదు అని చెప్పేసి శివ అంటాడు. ఎవరో ఎందుకు చింపుతారు, ఇదిగో ఇదే చింపేసి ఉంటుంది అని చెప్పి బిందు అంటుంది. దాంతో ఏంటి చూసినట్టే చెప్తున్నావు అని చెప్పేసి పూరి అడగగానే అసలు నీ బుద్ధి అది కదే అని చెప్పేసి బిందు అంటుంది. ఏయ్ నా గురించి ఎక్కువ తక్కువ మాట్లాడావనుకో బాగుండదు అని చెప్పేసి పూరి అంటూ ఉంటుంది. ఇక దాంతో బిందు కోపం వచ్చి ఇక బిందు అలానే పూరి ఇద్దరు కూడా ఒకరికొకరు గొడవ పడుతూ మధ్యలో వచ్చిన శివాని దూరంగా నెట్టేస్తారు. ఇక దాంతో పక్కనే ఉన్న స్తంభం తాకి శివాకి రక్తం వస్తూ ఉంటుంది. ఇక బిందు అక్కడ నుండి వెళ్ళిపోగానే ఆ రక్తం చూసి పూరి అయితే శివ ఏంటి రక్తము రా ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని చెప్పేసి ఇక క్యాంటీన్లో కూర్చోబెట్టేసి శివాకి బ్లడ్ వస్తుందని చెప్పి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. అయితే ఇదంతా కూడా రత్నం సెల్ ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. మరి అపూర్వ ఈ వీడియోని అడ్డం పెట్టుకొని గగన్ని భూమిని ఏం చేయబోతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.